మాఘమాసం అంటేనే పుణ్యకాలమని మన పెద్దలు చెబుతుంటారు. ఈ మాసంలో ప్రకృతి, మనస్సు, ఆధ్యాత్మికత అన్నీ ఒక్కసారిగా మేల్కొన్నట్టుగా అనిపిస్తాయి. అలాంటి మాఘమాసంలో వచ్చే శుభదినాల్లో వసంత పంచమికి ప్రత్యేకమైన స్థానం ఉంది. విద్య, జ్ఞానం, కళలకు అధిష్టాన దేవత అయిన సరస్వతీదేవిని ఈ రోజున భక్తులు విశేషంగా ఆరాధిస్తారు. పురాణ కథనాల ప్రకారం ఈ రోజునే సరస్వతీదేవి అవతరించి లోకానికి జ్ఞాన ప్రకాశాన్ని అందించిందని విశ్వాసం. వసంత పంచమి నుంచే వసంత ఋతువు ఆరంభమవుతుందని చెబుతారు. చెట్లకు కొత్త చిగుళ్ళు, పూలకు రంగులు, ప్రకృతికి కొత్త ఉత్సాహం ఈ రోజు నుంచి స్పష్టంగా కనిపిస్తుందని నమ్మకం. మాఘమాసం శుక్లపక్షం పంచమి తిథి రోజున ప్రకృతి నూతనత్వాన్ని స్వీకరిస్తుందని మన శాస్త్రాలు పేర్కొంటాయి. అందుకే ఈ పర్వదినాన్ని శ్రీ పంచమి అనే పవిత్ర నామంతో కూడా పిలుస్తారు. జ్యోతిష్య పరంగా చూస్తే వసంత పంచమి చాలా శుభప్రదమైన తిథిగా పరిగణించబడుతుంది. బ్రహ్మదేవుని సతీమణి అయిన సరస్వతీదేవి జయంతిగా ఈ రోజును ఆచరిస్తూ భక్తులు విద్యాబుద్ధులు కలగాలని ప్రార్థనలు చేస్తారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వసంత పంచమి జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం నాడు వస్తుంది. ఆ రోజున సూర్యోదయ సమయంలో పంచమి తిథి ఉండడంతో అదే రోజున పండుగను జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. పంచాంగ లెక్కల ప్రకారం పంచమి తిథి జనవరి ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున ప్రారంభమై మరుసటి రోజు జనవరి ఇరవై నాలుగవ తేదీ తెల్లవారుజామున ముగుస్తుంది. అయినప్పటికీ సూర్యోదయ తిథి ఆధారంగా జనవరి ఇరవై మూడవ తేదీనే వసంత పంచమి పర్వదినంగా పరిగణిస్తారు. ఈ రోజున ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సరస్వతీదేవి పూజకు అనుకూలమైన సమయం ఉంటుందని పండితులు చెబుతున్నారు. వసంత పంచమి రోజున విద్యారంభం చేయడం ఎంతో శుభప్రదమని విశ్వాసం. అందుకే చాలా కుటుంబాల్లో ఈ రోజున చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ముఖ్యంగా తెలంగాణలోని బాసర సరస్వతి ఆలయంలో వసంత పంచమి రోజున పిల్లల అక్షరాభ్యాసం కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తుంటారు. ఈ రోజు కొత్త పనులు ప్రారంభించడానికి, వ్యాపారాలకు శ్రీకారం చుట్టడానికి, అన్నప్రాసన, గృహప్రవేశం వంటి శుభకార్యాలకు కూడా అనుకూలమని పండితుల అభిప్రాయం. ఈ పర్వదినం రోజున పసుపు రంగు దుస్తులు ధరించడం ఆనవాయితీగా వస్తుంది. పసుపు జ్ఞానం, శుభత్వం, సాత్వికతకు ప్రతీకగా భావిస్తారు. అమ్మవారికి చక్కెరతో చేసిన వంటకాలు, పులిహోర వంటి నైవేద్యాలు సమర్పించడం సాంప్రదాయంగా కొనసాగుతుంది. సరస్వతీదేవిని భక్తితో పూజించిన వారికి చదువుపై ఏకాగ్రత పెరిగి జ్ఞాపక శక్తి మెరుగవుతుందని నమ్మకం. వసంత పంచమి రోజున చేసే దానాలకు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. విద్యార్థులు తమకు సాధ్యమైన మేరకు పుస్తకాలు, పెన్నులు వంటి విద్యా సంబంధిత వస్తువులను ఇతరులకు దానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుందని విశ్వసిస్తారు. సరస్వతీదేవి అనుగ్రహంతో జీవితం జ్ఞానవంతంగా, శాంతియుతంగా సాగుతుందని భావిస్తూ భక్తులు ఈ పవిత్ర పర్వదినాన్ని ఆచరిస్తారు.